అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలో ఆల్ ఇండియా ఎన్‌సీసీ ట్రెక్కింగ్ ఎక్స్పెడిషన్ విజయవంతంగా ముగిసింది. సెప్టెంబర్ 26 నుంచి 29 వరకు నిర్వహించిన ఈ కార్యక్రమంలో సుంకరమెట్ట గ్రామం నుంచి గాలికొండ శిఖర సమ్మిట్ దిశగా ప్రయాణం సాగింది. ఆరు రాష్ట్రాల నుంచి 500 మందికి పైగా ఎన్‌సీసీ విద్యార్థులు పాల్గొన్నారు. పద్మాపురం గార్డెన్లో బొర్రా గుహల గిరిజన మ్యూజియం వంటి పలు ప్రదేశాలను సందర్శిస్తూ గంజాయి రహిత సమాజం కోసం ప్రచారం కూడా నిర్వహించారు. ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అల్లూరి జిల్లా ఎస్పీ అమిత్ బర్దన్ పాల్గొని విద్యార్థులకు అభినందించారు. రిపీట్, విద్యార్థులను అభినందించారు.
Anything which is harmful for our self also and for the future also and for the people who is doing this business in this area. And I also want to tell my cadets that we are here in this valley, in a beautiful valley, where we should promote this, that no one should use ganja or any kind of drug, so that we have a very healthy youth and a very healthy society. That's all.
Welcome all the NCC cadets. Colonel साहब को एएसआर जिले में आप सबको आने के लिए आए। आप लोगों ने यहाँ पे 6 दिन एएसआर जिले में जो स्टे किया, उसके बाद में जो आपका एक्सपीरियंस रहा और आज फाइनल डे आप ये रैली कर रहे हैं, इसके लिए आप सभी को धन्यवाद। మీడియా బంధువులు ఈ విషయంలో ఎక్కువగా మీరు రాయొచ్చు, ఎందుకంటే ఈ ఎన్‌సీసీ క్యాడెట్స్ మన పూర్తి భారత రాష్ట్రం నుండి, అన్ని డిస్ట్రిక్ట్స్ నుండి, అన్ని స్టేట్స్ నుండి వచ్చిన వాళ్ళు, అన్ని స్టేట్స్ నుండి ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎక్స్పీరియన్స్ మన ఏఎస్ఆర్ జిల్లాలో గిరిజన ప్రాంతం, కొండ ప్రాంతం ఎలాగా ఉంటున్నాయి, దీన్ని చూసి వాళ్ళు బయటికి చెప్పిన వాళ్ళు. మీరు అందరూ ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళు వాళ్ళని మంచి ఎక్స్పీరియన్స్ చూపించారు. దీనికోసం కూడా మీ అందరికీ ధన్యవాదం. మీ అందరూ ఇప్పుడు ఈ ఎన్‌సీసీ క్యాడెట్స్ని మన ఏఎస్ఆర్ జిల్లా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి ఒక అంబాసిడర్ లాగా బయటికి మీరు మళ్ళా భారత రాష్ట్రంకి మిగతా స్టేట్స్లో పంపిస్తారు. కాబట్టి ఈ మెసేజ్ మనకి ఈరోజు ర్యాలీలో మనకి డ్రగ్స్ విషయంలో మన అవేర్నెస్ క్యాంపెయిన్ ఇంత రోజు నుండి మనకి ఈ కొండ ప్రాంతంలో సుమారు 14 మంత్స్ నుండి మనకి ఎక్స్టెన్సివ్గా ఈ ప్రాంతంలో గాంజాయి కల్టివేషన్, అదేవిధంగా పెడలింగ్కి విపరీతంగా మన చేసిన ఎఫర్ట్స్ ఇప్పుడు ఎన్‌సీసీ క్యాడెట్స్ కూడా బయట ప్రాంతంలో చెప్తున్నాయి. సో ఖచ్చితంగా అందరూ మీడియా బంధువులు దీన్ని ఎక్కువగా పబ్లిసైజ్ చేసి ప్రాంతంలో ఉండే వాళ్ళు గిరిజన్ని కూడా అవగాహన చేయొచ్చు. మన భారత రాష్ట్రం మనకి స్ట్రాంగ్ ఉండాలి. ఖచ్చితంగా ఎవరు కూడా ఈ డ్రగ్స్కి అలవాటు రావద్దు. అదేవిధంగా గాంజాయి పండిస్తున్న వాళ్ళు కూడా మన జిల్లాలో జరుగుతున్న ఆల్టర్నేటివ్ క్రాప్ ఇనిషియేటివ్కి బాగా దీన్ని ఉపయోగం పెట్టుకోవచ్చు. ఇంకా వాళ్ళకి ఏమైనా స్కిల్ డెవలప్మెంట్ కానీ మిగతా జాబ్స్ కోసం ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి పోలీస్ తరపున కానీ, అదేవిధంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఎన్‌సీసీ క్యాడెట్స్ అక్కడికి వచ్చి మన కొండ ప్రాంతంలో తిరిగిన సమయంలో, ట్రాకింగ్ చేసిన సమయంలో వాళ్ళు కూడా లోకల్ యూత్ని గైడ్గా యూజ్ చేసేవాళ్ళు. కాబట్టి కొన్ని రోజులు మన ప్రాంతంలో ఉండే వాళ్ళు గిరిజన్ కూడా ఒక మంచి గైడ్గా రెడీ అయిపోతున్నాయి. సో ఈ ఎక్స్పీరియన్స్ గైడ్స్ ఎవరైనా ఉన్నాయా మనకి లాస్ట్ 2 ఇయర్స్ నుండి ఎన్‌సీసీ క్యాడెట్స్కి సాయం చేసే వాళ్ళు, వాళ్ళు కూడా ఈ రకాల ప్రోగ్రామ్స్ వాళ్ళ లెవెల్లో కూడా ఆర్గనైజ్ చేస్తే ఇంకా మిగతా ప్రాంతంలో కూడా మనకి ట్రాకింగ్ ట్రాక్స్ ఓపెన్ అవుతున్నాయి. సో మనకి ఈ ప్రాంతంలో ఎకనామిక్ యాక్టివిటీ పెరిగిపోతున్నాయి. సో ఇవన్నీ విషయంలో మీడియా బంధువులతో రిక్వెస్ట్ ఉన్నాయి, ఖచ్చితంగా ఎక్కువగా రాయొచ్చు. ధన్యవాదాలు.